ఈ రోజుల్లో డబ్బు సంపాదించకపోతే చాలా కష్టంగా గడుస్తుందండి. నలుగురున్న ఇంటిలోని ఒక్కళ్ళ సంపాదన మీద గడపాలంటే ఇంకా కష్టంగా ఉంటుంది. ఇంట్లో ఇల్లాలు బయటికెళ్ళి పని చేయాలంటే కొన్ని కొన్ని సందర్భాలలోని అవ్వక ఆగిపోతాం. అలాంటి పరిస్థితిలోని ఇంట్లోనే ఉండి చేసుకునేలాగా ఒక చిన్న ఐడియాతో మీ ముందుకు వచ్చాను. కేవలం నెలలో ఒక రోజు మాత్రమే కష్టపడాల్సి వస్తుంది. నేను ఇదే విధంగా చేశాను కాబట్టే సక్సెస్ అయ్యాను. ఈరోజు మీతో షేర్ చేసుకోగలుగుతున్నాను. మొదటిసారిగా నా వీడియో చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకు ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా అందిస్తూ ఉంటాను. ఇంతకుముందు చూసినట్లు రెడ్ కలర్ క్లాత్ కట్టి బ్లాక్ కలర్ థ్రెడ్ తోటి బాక్సును చుట్టాను కదండి. మనం ఎప్పుడైనా సంపాదించిన డబ్బులు కనుదృష్టి తగలకుండా ఉండాలన్నా, మనం పొదుపు చేసే డబ్బులు కనుదృష్టికి తగలకుండా ఉండాలన్నా నేను చెప్పిన విధంగా, నేను చూపించిన విధంగా చెయ్యండి. మీకు డబ్బు ఏ విధంగాన ఖర్చు అవ్వదు, మంచి పనులకే ఉపయోగపడుతుంది. నేను చెప్పిన విధంగా చెయ్యండి. ఇప్పుడు నేను చెప్తుంది ఇంట్లో ఉన్న ఖాళీగా ఉంటున్నాను అని బాధపడుతున్న ఆడవాళ్ళకి మాత్రమే. మీరు బాగా యూస్ చేసుకుంటే బాగా చేయగలుగుతారు. నేను అలాగా వన్ బై వన్ చేయబట్టే ఇప్పుడు నెలకొచ్చి 20,000 దాకా సంపాదిస్తున్నాను. అది మీతో ఇప్పుడు షేర్ చేసుకుంటాను. ఈ రోజుల్లో పెట్టుబడి లేకుండా ఏ పని జరగదండి. కానీ ఒక బిజినెస్ చేయాలంటే లక్షల పెట్టుబడి పెడితేనే అవుతుంది. మనం చేసేది లక్షల్లో కాదండి, వేలు మాత్రమే. ఒక 25,000 ఒకరికి అప్పు ఇచ్చామంటే వడ్డీ ఎంత వస్తుంది? 5 రూపాయలు చొప్పున అయితే 1,250 రూపాయలు వస్తుంది. అదే 25,000 ఐదుగురికి 5,000 చొప్పున ఇస్తే విడివిడిగా 250 చొప్పున వాళ్ళ దగ్గర నుంచి అలాగే వస్తుంది. కానీ నేను చెప్పేది ఇది మాత్రం జాగ్రత్తగా వినండి. ఈ రోజుల్లో రిస్క్ తీసుకోకపోతే ఏ పని జరగదండి. కాబట్టి నేను చెప్పిన విధంగా ఒక 5,000 వాళ్ళకి వడ్డీలా కాకుండా నెల నెల వాయిదాలాగా, అంటే నెలకి వడ్డీని అసలు 1,250 రూపాయలు వచ్చేటట్లు చేసుకోండి. అలా ఐదుగురికి ఇచ్చుకున్నారంటే మీకు నెలకు వచ్చి 6,250 రూపాయలు వస్తుంది. ఇలా రావడం వల్ల మీకు వడ్డీ 1,250 రూపాయలు మీ దగ్గర ఉంటుంది, 5,000 అసలు కూడా ఉంటుంది. మనకి అసలు వడ్డీ రెండు కూడా మన దగ్గరకు వచ్చేస్తుంది. నేను చెప్పింది సరిగ్గా వినండి. నెలకు వచ్చి ఒకళ్ళ దగ్గర నుంచి 1,250 వస్తుంది, అంటే అసలు 1,000 వస్తుంది, 250 వడ్డీ వస్తుంది. అలా ఐదుగురి దగ్గర నుంచి కూడా మన దగ్గరికి డబ్బులు వస్తాయి. వచ్చిన డబ్బుల్ని నెల నెల ఇంకొకరికి పెంచుకోవచ్చు. ఈరోజు ఐదుగురితో మొదలు పెడితే రేపు 10 మంది అవుతారు. నెలకు వచ్చి 12,500 అవుతాయి. అంటే 2,500 మన దగ్గర ఉంటాయి, 10,000 అసలు. అది మీరు ఇంకో ఇద్దరికి ఇవ్వడానికి బాగుంటుంది. 5,000 5,000 చొప్పు నుంచి 1,00,000 రూపాయల దాకా చేయగలగచ్చు.
దీనికి చాలా ఓపిక, సహనం ఉండాలండి. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు చేసుకుంటే చాలా బెటర్ అండి. ఎందుకంటే నేను నెలకు వచ్చి ₹1,00,000 దాకా చేస్తున్నానండి రొటేషను. కాబట్టి మీకు చెప్తున్నాను, 5,000 నుంచి నేను స్టార్ట్ చేశానండి. ఇప్పుడు ₹1,00,000 దాకా ఇవ్వగలుగుతున్నాను. రొటేషన్ అలాగా చేసుకున్నాను. ఇలాంటి వీడియోస్ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇంకొక మంచి ఐడియా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా ఎన్నో ఐడియాస్ తోటి మీ ముందుకు వస్తాను. డబ్బు ఎలా సంపాదించాలి, దాన్ని ఎలా పొదుపు చేయాలన్నదే మన కాన్సెప్టు. రెడ్ కలర్ క్లాత్ మాత్రం మర్చిపోకండి.